హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. మీతో ఉన్నది మీ సుమ. ఓకే, thank you అండి, thank you all. అందరికీ కూడా సపోర్ట్ చేసి, నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్న అందరు కూడా, అందరు బ్రదర్స్ అండ్ సిస్టర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గట్లనే మన రామకృష్ణ టారోని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మీ ఆదరాభిమానాలు నాతో నా పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అంటే కోరుకుంటున్నాను. గట్లనే నా ఆదా నా అభిమానం ఎప్పుడు మీ మీద ఎప్పుడు ఎల్లప్పుడు మీతోటే ఉంటుందని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనం చెప్పుకునేది వచ్చేసి జనరల్ రీడింగ్. అది మీకు తెలిసిన ముచ్చటనే, కొత్త ముచ్చట ఏం లేదు. ఇక పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లం ఏంటో మీరు తెలుసుకోండి. Thirty or fifty percent resonate అయితే కదా మీది, లేకపోతే మీది కాదని అర్థం, గంతే. ఇక అంతకు మించి అయితే నేను చెప్పలేను. ఇంకోటి చూసేది గర్ల్ అయితే అంటే అదర్ పర్సన్ బాయ్ ఫ్రెండ్ అయితే girl friend, girl friend girl friend అయితే బాయ్ ఫ్రెండ్, ఆడవాళ్ళైతే అంటే మగవాళ్ళ కోసం, ఒకవేళ ఇద్దరు ఉంటే వాళ్ళైతే వీళ్ళ కోసం, వీళ్ళైతే గర్ల్ కోసం. ఇంకా ఇంతకు మించి అయితే నేను చెప్పలేను. ఒకవేళ థర్డ్ పార్టీ అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి వీడియోలోనే చెప్తా, ఇప్పుడు కూడా చెప్తున్నా. థర్డ్ పార్టీ అంటే అదర్వైజ్గా అదర్వైజ్గా అదర్ లేడీ కావాల్సిన అవసరం లేదు. మన థర్డ్ పార్టీ అంటే మన పాలోళ్ళు కావచ్చు, మనకు పగోలు కావచ్చు, అండ్ మనకు ఎగెన్స్ట్గా పడిన వాళ్ళు కూడా థర్డ్ పార్టీ కిందకే లెక్కలోకి వస్తారన్నమాట. ఏంది మేడం లేట్ అయింది వీడియో అని అనుకుంటే కొద్దిగా వర్షాలు పడుతున్నాయి మా సైడు, మీ సైడ్ కూడా ఎట్లున్నాయి వర్షాలు అన్నది కూడా చెప్తే సంతోషపడతా. అండ్ నేను చెప్పేది రెజనేట్ అయింది రెజనేట్ కాంది కామెంట్ బాక్స్లో మాత్రం ఖచ్చితంగా తెలియపరిస్తే ఇంకా సంతోషం. ఇంక చూసిన వాళ్ళైతే thank you universe, thank you God, thank you angels and ఓం నమ శివాయ. ఓకే, ఓం నమ శివాయ. శివనాజ్ఞలేంది శివమైన పుట్టదు కదా, గట్లా అని చెప్పేసి ఓం నమ శివాయ అని అయితే అనుకోండి. శివయ్య మీతోటి ఉంటే ఎప్పుడు బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మీతోటి ఉంటాయని నమ్మండి. Okay, thank you so much అండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్క వీడియోలోకి పోదామంటున్నావు, కంటెంట్ ఏందో చెప్పలేవు కదా, టాపిక్లోకి వస్తున్నా. మీ పార్ట్నర్ మీ గురించి ఏం సోంచాయిస్తుండు? ఓకే, ప్రజెంట్ ఈరోజు ఎనర్జీస్ అన్నమాట. ఓకే, మనకు మనిషి అన్నాక ఒక వస్తువు అంటే రేటే అంటే రోజు రోజుకి మారుతుంది, ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. సో మనిషి ఎనర్జీస్, మనిషికి ఏడు చక్రాస్, సెవెన్ చక్రాస్. ఓకే, కాబట్టి ఎనర్జీ ఎనర్జీస్ అనేవి చేంజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకే, ఎనర్జీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అట్లనే మనిషి ఒకరోజు ఒకలాగా, ఒకరోజు ఒక డైలీ రొటీన్గా అదేలాగా ఉండాల్సిన పని లేదు.
అందుకే ఇవాళ జనం రావచ్చు, రేపు తగ్గిపోవచ్చు, రేపు క్యూర్ కావచ్చు, మళ్ళీ ఎల్లుండి జనం రావచ్చు. ఇట్లాంటి అంటే సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఓకే, సోదెందుకు అద్దు సోది. సరే వెళ్ళిపోదాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు తెలుసుకుందామా మరి? మ్యాటర్ అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంది కదా, మరి పోదాం, ఎందుకు లేటు? అక్క పోదాం అక్క, లేట్ ఎందుకు కదా. సరే వెళ్ళిపోదాం. చూసే వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ కూడా మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you God, thank you angels, thank you universe. Correct message ఇచ్చేసేయండి మా చూసే వ్యూవర్స్కి అందరికీ కూడా. ఈ మధ్యన త్రీ డేస్కి టూ డేస్కి ఒకసారి రీడింగ్ చేస్తున్నాను, జర ఏమనుకోకుర్రి. ఆ మధ్యన హెల్త్ బాగాలేదు. హెల్త్ క్యూర్ ఉంటే ఖచ్చితంగా ఏ టైం అయినా సరే మన వీడియో పోస్ట్ అవుతుంది అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. మన వీడియో హెల్త్ బాగుంటే ఖచ్చితంగానైతే ఊరుకోను, ఖచ్చితంగా చేస్తా. అది ఏ టైం అయినా కావచ్చు, పోస్ట్ చేయాల్సింది చేస్తాను. ఓకే, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం ఏం సంచాయిస్తుండు, ఏం ఆలోచిస్తుండు, ఏం దిమాక్లో దింపుతుండు, అసలు ఏం దించుతుండు చూద్దాం. ఓకే, కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. ఓకే, మన టేబుల్ ముందుగల్లా మంచిగా స్పేస్గా ఉండేది. ఇప్పుడు మనం కార్డ్స్ పెట్టుకుందాం కూడా సరిపోకుండా సరిపో అయిపోయింది అనమాట, గట్లనమాట. ఓకే, కనిపిస్తున్నాయా? ఓకే, not bad, కనిపిస్తున్నాయి. సరే, బాటమ్ ఆఫ్ the deck. Me పార్ట్నర్ వచ్చేసి ప్రజెంట్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నాడు, పండుగలు చేసుకోవాలి, మంచి మంచి శుభకార్యాలు చేసుకోవాలి, మంచి థాట్స్ అయితే మీ పార్ట్నర్ అయితే మైండ్లోనైతే రన్ అవుతున్నాయని అయితే బాటమ్ ఆఫ్ the deck చెప్తుంది. సరే, మరి కార్డ్స్ ఏం చెప్తాయి మరి? ఎవరి గురించి అనుకుంటుంది, మీ గురించా థర్డ్ పార్టీ గురించా? చూసేద్దాం మరి. అక్క థర్డ్ పార్టీ ఇంటింటికి మట్టిపోయేట్లలో థర్డ్ పార్టీ కూడా గట్ల అయిపోయింది. అందుకని థర్డ్ పార్టీ లేనిది లేదు ముచ్చట, గట్లన్నమాట. ఓకే, అన్ని కార్డ్స్ ఓపెన్ చేసినంత వరకు మీనింగ్ అయితే చెప్పను, తెలుసుగా, అదనమాట. అన్నమాట కాదు, ఉన్నమాటనే.
మీ పార్ట్నరు వచ్చేసి ప్రజెంట్ మీ సిచ్యువేషన్లో పాస్ట్లోనైతే సెవెన్ ఆఫ్ కప్స్ బాగానే ఉన్నారు, మంచి లైఫ్ లీడ్ చేశారు, సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కాకపోతే మీ పర్సన్ వచ్చేసి the chariot, తెలుగులో అచ్చ తెలుగులో చెప్పుకోవాలంటే ఒక నల్లికుట్ల పర్సన్, అంటే నల్లి నల్లిగుంటారు అని చెప్పేసి అంటారు కదా. మా మా తెలంగాణ అచ్చమైన లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే నల్లి నల్లి కొంపలు ముంచుతారు అన్నట్టు గట్ల అనమాట. The chariot లెవెల్లో ఆలోచనలు ఉంటాయి, కాకపోతే అవి బయట కనబడాయి అన్నమాట. అదన్నమాట ముచ్చట. ఓకే, అండ్ గట్లనే స్లీప్లెస్ నైట్స్ నైట్స్ అయితే ఫేస్ చేస్తున్నాడు. మరి అన్నను తమ్ముడు చెల్లెను ఎందుకు స్లీప్లెస్ నైట్ ఫేస్ ఫేస్ చేస్తున్నాడు అన్న ముచ్చటనైతే తెలియదు ఇక. అంటే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు, స్లీప్లెస్ నైట్స్ ఆలోచనలతోటి ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ గట్లనే రెండు విషయాలలో జగులవుతున్నారు, రెండు విషయాలలో జగులవుతున్నారు. అండ్ రెండు విషయాలలో జగులవుతున్నారు, మీతో గొడవలు, ఇక్కడ the tower card వచ్చింది, గొడవలు పడుతున్నారు. మేబీ థర్డ్ పార్టీ గురించి అయి ఉండొచ్చు, మీ గురించి అయి ఉండొచ్చు. అటు ప్రిఫరెన్స్ అన్నా ఇటు ప్రిఫరెన్స్ అన్నా పాపం అది తెలియక సతమతమవుతారు. అవుతుంది అవుతుండు, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, అవుతుంది అవుతుండు. ఓకే, ఇద్దరికి వర్తిస్తుంది. ఇక్కడ సతమతం అవుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి the tower tower card. ఇప్పుడు మీ పార్ మీ పార్ట్నర్ మీతోటి ఉన్న పర్సను, మీ ప మీ పర్సన్ మీ పార్ట్నరు దుమ్మ దమ్మలైతే గొడవలు అయితే జరుగుతున్నాయి, ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు, గొడవలు అయితే పడుతున్నారు. మీతోటి అంటే క్షణం కూడా పడతలేదు, ఈడనైతే గొడవలు అయితే జరుగుతున్నాయి. ఇక గొడవలు పడ్డాక ఏమవుతుంది అక్క, తెగేదాకా లాగితే ఏదైనా తెగిపోతుంది అంతే. మనం ఎంత అతకబెట్టినా అది దారం అంటే ముడి చేసి అతకబెట్టినా ముడి ముడే, అతుకు అతుకే. కాబట్టి తెగేదాకా లాగొద్దు అని చెప్తా ఉంటా, ప్రతి వీడియోలోనూ ఉంటుంది తెగేదాకా లాగొద్దు అని. ఆడ టవర్ కార్డ్ వచ్చింది, తెగిపోతుంది అట్లా, అదన్నమాట సిచ్యువేషన్. ఇప్పుడు ఉన్న దగ్గర మీ పర్సన్కి పాస్ట్లో హ్యాపీగా ఉన్నాడు, బట్ ప్రజెంట్ హ్యాపీగా లేడు. బర్డెన్స్, సమస్యలు, బాధలు, ఇబ్బందులు, టార్చరు, నరకము, ఇవంతా అంటే బర్డెన్ ఫేస్ చేస్తున్నారు. మానసికంగా సపరేషన్లో ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏ విషయంలో థర్డ్ పార్టీ విషయంలో ఆలోచించి అక్కడ మీ ఉన్న పర్సన్ అక్కడ ఉన్నప్పటికీ కూడా ఆలోచనలు మాత్రం జగిలవుతున్నాయి, రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు, సపరేషన్లో ఉన్నారు. ఓకే, ఇక థర్డ్ పార్టీ ముచ్చటకు వచ్చేసరికంటే థర్డ్ పార్టీ తోటి ఉండాలి, థర్డ్ పార్టీ ప్రపంచం, థర్డ్ పార్టీ తోటి పిల్లలతోటి హ్యాపీగా ఉండాలి, నైన్ ఆఫ్ కప్స్ ఉండాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, మంచి మంచిగా అంటే ముందుకెళ్ళాలి, తనతోటి లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నాడు మనసులో. అండ్ వచ్చేసి థర్డ్ పార్టీ కోసం వెతుక్కుంటున్నాడు. ఇక్కడ the hermit కనిపిస్తుందని అనుకుంటున్నా, కనిపించకపోతే మళ్ళీ ఒకసారి చూపిస్తా. The hermit వెతుక్కుంటున్నాడు వెతుక్కుంటున్నాడు. ఎట్లా తప్పిపోతుంది కుక్క పిల్ల తప్పి తప్పిపోతే తప్పి ఎత్తుకుంటారు చూడండి, అట్లా అన్నమాట. ఓకే, తప్పిపోయి ఎత్తుక్కుంటున్నాడా లేకపోతే మైబీ ఏమైనా మిస్టేక్ చేసి వెతుక్కుంటున్నాడా తెలియదు, ఎత్తుక్కొని అయితే ఎత్తుక్కుంటున్నాడు. అట్లనే ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ లవ్ ఉంది, కేరింగ్ ఉంది. And the empress third party ఒక రాని లెవెల్ ఉంది. థర్డ్ పార్టీ మీద లవ్ ఉంది, కేరింగ్ ఉంది. థర్డ్ థర్డ్ పార్టీ మీద the empress, ఒక the empress అంటే ఒక రాణి, ఒక రాణిలాగా తన దృష్టిలో థర్డ్ పార్టీ ఒక రాణి, స్టెబిలిటీ. ఆ స్టెబిలిటీలో మీ పార్ట్నర్ అయితే ఉండున్నాడు ప్రజెంట్. ఇక్కడ వచ్చేసి at the same time money co money కోసం, డబ్బుల కోసం అయితే బాగా చింతపడుతుండు. నైన్ ఆఫ్ పెంటికల్స్ డబ్బుల కోసం చింతపడుతుండు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ డబ్బుల కోసం చింతపడుతుండు. ఎట్లా ఏం చేయాలి, నా దగ్గర నేను ఉన్నప్పుడు నా దగ్గర నేను ఆగకపోతిని, తొందరపడితిని, ఇప్పుడు నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళడానికి మనీ అవసరమా ఏంటా తెలియదు. ఇక చూసేటోళ్ళకి మీకు తెలియదు, తెలుస్తుంది. మీకు ఎంతవరకు రెజొనేట్ అయినది చెప్తే నాకు కూడా తెలుస్తుంది. ఓకే, ఇక్కడ డబ్బుల కోసం కష్టపడుతున్నాడు. ఇదండి ముచ్చట. ఇక మరి మీ పార్ట్నరు మీ గురించి కంటే థర్డ్ పార్టీ ఎనర్జీలోనే ఎక్కువ ఉన్నాడు, థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తుండు. సరే, మనకు అలవాటు ఉంది, ఇంతటితో ఆగిపోకుండా క్లారిఫికేషన్ తీసుకోవాలి. ఎవరైనా సరే క్లారిఫికేషన్ కంపల్సరీ. సరే, మరి క్లారిఫికేషన్ ఏమొస్తుందో చూసేద్దాం. End of the card, end of the card money కోసం అయితే మీ పర్సన్ అయితే ప్రజెంట్ మీ పార్ట్నర్ కష్టపడుతున్నాడు అని అయితే చెప్పుకోవచ్చు. ఓకే, మరి చూసేద్దాం. యూనివర్స్ చెప్పండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నాడు ఇలా పర్సన్. మళ్ళీ ఒకసారి క్లారిఫికేషన్ ప్లీజ్. వీళ్ళ గురించి ఏం చించుతుండు, థర్డ్ పార్టీ గురించి ఏం చించుతుండు. ఇలా మీరు చెప్తున్నారు వీళ్ళకంటే థర్డ్ పార్టీ వీళ్ళ దగ్గర ఉన్న పర్సన్ వీళ్ళ గురించి వెతుకులాట లేదు, థర్డ్ పార్టీ గురించి మాత్రం వెతుకులాడుతున్నారు అని ఇక్కడ కనిపిస్తుంది. క్లారిఫికేషన్ కావాలి.
ఇక్కడ చూడండి, పేజ్ ఆఫ్ పెంటికల్స్, థర్డ్ పార్టీకి లవ్ ఆఫర్ చేయాలి. ధ్యాస యాస ప్రాస అన్నట్టు అన్ని థర్డ్ పార్టీ మీదనైతే షిఫ్ట్ చేసుకొని అయితే ఉన్నారు. లవ్ ఆఫర్ చేయాలి థర్డ్ పార్టీకి. ఓకే, ఇక్కడ చూద్దాం. ఇక అన్నీ తీసేంత వరకు నేనైతే క్లా క్లారిఫికేషన్ అయితే చెప్పాను. ఆ విషయం ముచ్చట మీకు కూడా తెలుసు. ఓకే, ఇక్కడ ఎండ్ ఆఫ్ the card చూడండి, పెంటికల్స్ డబ్బుల కోసం కష్టపడుతున్నాడు. End of the card clarification ఇక్కడ ఫస్ట్, ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ కూడా డబ్బుల కోసమే ఆలోచిస్తున్నాడు. First card end card, end of the card first card ఏంటి, డబ్బుల కోసమే సొంచాయిస్తున్నాడు. మీ దగ్గర డబ్బు ఉన్నా, ఇల్లు ఉన్నా, అన్నీ ఉన్నా, మీరు ఉన్నా మీ పర్సన్కి ఏది కూడా నిల్లు కనిపించట్లేదు. అవన్నీ కూడా ఏం కనిపించట్లేదు, అవన్నీ కూడా జీరో, ఈక్వల్ టు జీరో కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ గ్రీనరీ కనిపిస్తుంది. కట్టి పడేసిన సిచ్యువేషను, అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఆ ఉచ్చులోంచి బయటకు రావాలా అని చెప్పేసి అయితే అను అని అనుకుంటున్నారు. ఆ బ్లాక్ మ్యాజిక్ చేస్తే అంటే కూర్చుండబెడితే ఎట్లుంటుంది, అదే సిచ్యువేషన్లో ఉన్నారు. అది అన్నమాట పరిస్థితి. And king king of cups వెళ్ళాలి, థర్డ్ పార్టీకి లవ్ ఆఫర్ చేయాలి. And at the same time third party కూడా ఏం ఆలోచిస్తుంది, లవ్ ఆఫర్ తీసుకోవాలి, లవ్ ఆఫర్ చేసుకోవాలి, లవ్ ఆఫర్ తీసుకోవాలి. ఓకే, థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్కి ఈక్వల్గానే ఉన్నారు, ఇద్దరు కూడా ఈక్వల్గానే ఉన్నారు. ఒకవేళ కొంపదీసి నటిస్తే నమ్మకం. ఓకే, అండ్ వచ్చేసి ఇక్కడ రీయూనియన్, ఇద్దరు కూడా రీయూనియన్ కావాలనుకుంటున్నారండి. ఇంకా రీయూనియన్ కార్డు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా. రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అండ్ the star, me పార్ట్నర్ దృష్టిలో third party the star. Star అంటే ఇంకా మీనింగ్స్ లెక్క లేదు, మాటలు లేవు. ఓకే, ముచ్చట్లు లేదు, మాటలు లేవు. ఇంకా the star లెవెల్లో మీ పర్సన్ దృష్టిలోనైతే థర్డ్ పార్టీ ఉందని చెప్పుకోవచ్చు. క్వీన్ ఆఫ్ కప్స్, ఆఫర్ చేయడానికి మీ పార్ట్నర్ ఉన్నారు, ఆఫర్ తీసుకోవడానికి థర్డ్ పార్టీ ఉంది, రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్, మీరు కూడా అంటే లవ్ ఆఫర్ తీసుకొని ఉన్నారు, బట్ I know అలాగ అది కనిపించదు, తీసుకోవాలని కూడా అనుకుంటలేరు. కాబట్టి మీరు అట్లనే అంటే పెట్టుకొని అట్లా కూర్చున్నారు అంతే.
ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది అంటే రీబర్న్. ఈ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి గొడవలు జరిగి గతంలో అన్నింటికీ గొడవలు జరిగి విడిపోయి ఉండొచ్చు, దూరమై ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, రీబర్న్. ఏదైతే ఎండ్ అయిందో అది మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి, రీబర్న్ కావడానికి అయితే అవకాశాలు కనిపిస్తున్నాయి. Okay, reborn. And queen of pentacles, ఇక్కడ లవ్ ఆఫర్ చేస్తే తను తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ చెప్పుకోవడా చెప్పుకోవడానికి ఇంకో ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ దీనమైన స్థితి, ఇక్కడ దీనమైన స్థితి. మీ దగ్గర అన్నీ ఉన్నా అక్కడ జీరోనే కనిపిస్తుంది మీ పర్సన్కి. అక్కడ థర్డ్ పార్టీకి కూడా అన్నీ ఉన్నా జీరోనే కనిపిస్తుంది మీ మీ థర్డ్ పార్టీకి. ఓకే, ఇక్కడ ఈ కార్డ్ మీకు కనిపిస్తలేదు కదా, ఓకే చూడండి. అన్నీ ఉన్నా ఏం లేనట్టుగా మీ థర్డ్ థర్డ్ పార్టీ అనుకుంటుంది, అన్నీ ఉన్నా ఏం లేనట్టుగా మీ పార్ట్నర్ కూడా అనుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడనైతే మీరైతే నిల్లు. ఓకే, క్వీన్ ఆఫ్ వాన్స్, మీరు క్వీన్ ఆఫ్ వాన్స్ పట్టుకొని కూర్చున్నాను, నువ్వు ఆడుకోతావో నేను చూస్తా నేను చేస్తా. ఇక్కడ clarification nine of cups, nine of cups అంటే ఇంకా ఆగేదే లేదు, ఇక ముచ్చటనే లేదు, సవ్వాలే లేదు. ఇక పోడు ఓడే ఏమంటారు, ఏలుడు ఏలుడే, దేశం దేశమే, ప్రపంచం ప్రపంచమే అన్నట్టుగా సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. జస్టిస్, మరి అక్క మరి ఎట్లా ఎట్లా జరగాలి న్యాయం? జస్టిస్ అయితే జరుగుతుంది, వస్తుంది, జస్టిస్ వస్తుంది. అది ఏ పరంగా అన్నది మీ మీ మిమ్మల్ని బట్టి నేను చెప్పగలుగుతా. అర్థమవుతుందని అనుకుంటున్నా. మిమ్మల్ని బట్టి నేను చెప్పగలుగుతా, మిమ్మల్ని బట్టి మీ మీ రీడింగ్. నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి. జనరల్ రీడింగ్ అంటే జనానికి అందరికీ కూడా చెప్పేది జనరల్ రీడింగ్. ఓకే, మీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మీ నేమ్స్ చెప్పండి, మీ గురించి మీరు తెలుసుకోండి. వాట్సాప్ ఆర్ మెసేజ్ చేయండి. పైన మన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్ తెల్ ఒక కాల్ చేయండి, కాల్ ఆర్ మెసేజ్ చేయండి, కాంటాక్ట్ కండి. ఏంటి అన్నది మీరు తెలుసుకోండి, మీకంటూ ఓ సొల్యూషన్ దొరుకుతుంది దాంట్లో. అంటే ఆ రూట్లో వెళ్ళండి, ఆ మార్గంలో వెళ్ళండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఓకే, జస్టిస్ జస్టిస్ కార్డ్ వచ్చింది, న్యాయం జరుగుతుంది, జరగదని కాదు. కానీ ఇక్కడ మీరు తన వెనకాల ఉంటే తను మాత్రం థర్డ్ పార్టీ వెనకాల ఉన్నాడు. ఈ సిచ్యువేషన్ మీకు కనిపిస్తుందని నేను అనుకుంటున్నా. మైబీ ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ కూడా ఉండొచ్చు. Okay, pentacles, five of pentacles, డబ్బుల కోసం. ఇక్కడ కూడా డబ్బుల కోసం మీ పార్ట్ పార్ట్నర్ అయితే డబ్బుల కోసం అయితే కష్టపడుతున్నారు, చింతపడుతున్నారు అని అయితే ఇక్కడ end of the card pentacles, ఇక్కడ end of the card pentacles. And మీరేమో మీ పార్ట్నర్ వెనకాల పోతున్నారు, మీ పార్ట్నర్ ఏమో ఇంకో వెనకాల పోతున్నారు. ఇది ముచ్చట, ఇది క్లియర్. ఓకే, ఇక నేను చెప్పేది thirty or fifty fifty percent resonate అయింది గది మీది.
రెజనెట్ కాలేదు, లీవ్ it, వదిలేసేయండి, పైన స్క్రోల్ చేయండి, అది మీది కాదు. ఒకవేళ రెజనెట్ అయింది, బెనిఫిట్ ఆఫ్ డౌట్స్ ఇంకా ఉన్నాయి అక్క, మాకు డౌట్లు ఉన్నాయి, మా గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, పైన మా ఫోన్ మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఒక ఫోన్ కొట్టండి, మీ గురించి మీరు తెలుసుకోర్రి. ప్రతి దానికి సమస్య ఉన్నప్పుడు సొల్యూషన్ ఉంటుంది, ప్రశ్న ఉన్నప్పుడు సమాధానం ఉంటుంది. కాబట్టి ఫోన్ చేయండి, మీ సమస్య ఏందో మీరు ఏందో మీరు చెప్తే మీ సమస్యకు మీ రీడింగ్ తీసుకుంటే మీ రీడింగ్ ప్రకారంగా నేను సొల్యూషన్ ఇవ్వగలుగుతాను. ఓకే, అంతేగాని యూట్యూబ్లో కింద అంటే వీడియో కింద అక్క నాకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నేను చెప్పలేను. ఎందుకంటే పైన మన ఫోన్ నెంబర్ క్లుప్తంగా nine three four six five zero one five one two అని చెప్పేసి పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, మీ రీడింగ్ ఏదో మీరు తెలుసుకోండి. ఓకే, ఇదన్నమాట సంగతి. మీ పర్సన్, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అంటే మీ ఉన్న దగ్గర నరకంగా ఫీల్ అవుతున్నాడు, థర్డ్ పార్టీ విషయంలో ఆలోచిస్తున్నాడు, థర్డ్ పార్టీ కూడా ఆలోచిస్తుంది, థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, అండ్ థర్డ్ పార్టీ కూడా రిసీవ్ చేసుకోవాలి, రీయూనియన్ అనుకుంటున్నారు. The star card, queen of cups, queen of cups, death card, reborn కావాలనుకుంటున్నారు, రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, queen of wands, waiting energy and justice, న్యాయం కోసం చూస్తున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, మీరేమో తన వెనకాల, తనేమో ఇంకోళ్ళ వెనకాల ఉన్నది. ఈ సిచ్యువేషన్ చెప్పుకోవాలంటే బాధాకరమే, కాకపోతే చెప్పాల్సి ఉంటుంది కాబట్టి చెప్తున్నా. అక్క మరి ఎట్లా ఎట్లా బయటపడాలి, మీ గురించి మీరు తెలుసుకోవాలి. ఓకే, సరే, ఏంజల్స్ని అడిగేద్దాం. ఏంజల్స్ మీరు చెప్పండి, వీళ్ళకు మంచి సజెషన్ అయితే ఇవ్వండి. Sisters, my dear sisters and brothers, ఇక మనకు ఇంగ్లీష్ రాదు, మనం చదువుకోలేము గంతగానము, తెలుగులోనే మాట్లాడతాం. అక్కలు, చెల్లెళ్ళు, వదినలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా ఓకే చెప్తున్నా ఇనుర్రి. ఏంజల్స్ కార్డు కార్డ్స్ ఏం చెప్తున్నాయో ఆ ముచ్చటనైతే జరంతా ఇనుర్రి. ఏమొస్తుందో నాకు కూడా తెలియదు కాబట్టి ఇనుర్రి. రికండెన్సర్ రికండెన్సర్ మిమ్మల్ని మీరు రికండెన్స్ చేసుకోమని చెప్తున్నారు. ఓకే, మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్. ఓకే, ఎస్ ఎస్ దేవుడు ఉన్నాడు, ఇప్పటిదాకా చెప్పిందంట నిజమే, ఎస్ నమ్మండి. ఓకే, పీస్ఫుల్ రీసొల్యూషన్. మీరు పీస్ఫుల్ ఉండండి, రీసొల్యూషన్ కంపల్సరీ వస్తుంది. సొల్యూషన్ అని చెప్పి ఇందాక నేను చెప్పిన అనుకుంటా. ఏంటి? ప్రశ్న ఉన్నప్పుడు సమాధానం కంపల్సరీ ఉంటుంది. సమస్య ఉన్న దగ్గర ప్రాబ్లంకి అంటే సమస్యతోటే ఒక కాలం గడిచిపోదు, ఉడిచిపోదు. ఖచ్చితంగా సమస్య ఉన్న దగ్గర సొల్యూషన్ కూడా ఉంటుంది. ఇక్కడ పీస్ఫుల్ రిసొల్యూషన్ చూడొచ్చు. అందుకే చెప్పా, యూనివర్స్ అంటే మనకు ఏంజల్స్ ఏం మెసేజెస్ చూడాలి. సక్సెస్, సక్సెస్ వస్తుంది, ముందుకెళ్తారు. చూడండి, ఆలోచించండి. నెక్స్ట్ బి అసిస్టివ్, నమ్మండి. ఓకే, దేవుడు ఉన్నాడు, నమ్మండి. Look for a sign, దేవుని నమ్మండి. ఆయన ఏమంటారు, మీకు ఇష్ట దైవాన్ని కోరుకోండి. బిగ్ హ్యాపీ చేంజెస్, ముందు ముందు మంచి చేంజెస్ వస్తాయి, హ్యాపీ చేంజెస్ వస్తాయి అని చెప్పేసి గాడ్ చెప్తున్నారు. ఎస్, మళ్ళీ ఎస్. ఓకే, నమ్మండి. ఇక మీకేమన్నా డౌట్లు, మీకేమన్నా పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక చెప్పినా కదా, పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కు కాల్ చేయండి. కాల్ వాట్సాప్ అయితే మనం చూడము, వాట్సాప్ అంటే మనము ఊకుకే చెక్ చేయమన్నట్టు. కాల్ చేయరు, మీ ప్రాబ్లం ఏందో మీరు చెప్పుర్రి, మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోర్రి. ఇంకో ముచ్చట, మన రీడింగ్ ఈ టైము ఆ టైం అని కాదు, ఏ టైంలోనైనా మన రీడింగ్ పోస్ట్ కావచ్చు. చూసే వాళ్ళు ఎవరైతే నా నన్ను ఆదరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏ టైంలోనైనా నేను రీడింగ్ పోస్ట్ చేయొచ్చు. ఈ టైము ఆ టైం అని సపరేట్లీ ఏం లేదు. సపరేట్లీ టైమింగ్ సెట్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తాను. ఓకే, thank you అండి, thank you so much అందరికీ కూడా. ఇంకోటి, కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో మీకు రీడింగ్ ఎట్లా అనిపించింది అన్నది కూడా కామెంట్లో తెలియజేయండి. యూనివర్స్కి చెప్పుకోండి, ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకే, thank you అండి, thank you so much. Bye. మీతో ఉన్నది మీ సుమ.